హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు వెనీలా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఐస్ క్రీమ్ షాప్లో తిన్నట్టే ఉంటుంది అన్నమాట. ఏమేం కావాలో కూడా చూపిస్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు: వెనీలా ఐస్ క్రీమ్ పౌడర్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఆ టేస్ట్ అయితే రావాలంటే, సేమ్ మనం బయట తిన్నట్టే రావాలంటే ఐస్ క్రీమ్ పౌడర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా, ఏ డీమార్ట్లో అయినా, ఎక్కడైనా దొరుకుతుందండి. ఇప్పుడు బాగా చిక్కగా ఉన్న పాలు అయితే తీసుకోవాలన్నమాట. చిక్కగా ఉన్న పాలు అయితేనే బాగుంటాయండి, లేకపోతే బాగోవు. మాకు గేదె పాలే దొరుకుతాయి అన్నమాట. మేమైతే అవే తీసుకుంటాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పాలు అయితే పోసుకుంటున్నాను. నేను ఆ ప్యాకెట్కి లీటర్న్నర పాలు అయితే పోసానండి. అన్ని పాలు కూడా పడతాయి. బాగా మరగబెట్టుకోవాలండి. బాగా మరిగే వరకు మరిగించుకుందాం పాలైతే. చికెన్ పాలే తీసుకోండి ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే, లేకపోతే టేస్ట్ అయితే బాగోదు. ఎంత చిక్కగా ఉంటే ఐస్ క్రీమ్ అంత టేస్టీగా అయితే వస్తుంది. పాలు మరగడం అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. పాలు బాగా మరిగే వరకు వెయిట్ అయితే చేయాలి. మరిగిన తర్వాత మాత్రమే వెనీలా ఐస్ క్రీమ్ పౌడర్ ఉంది కదా, అది వేసుకొని కలుపుకోవాలండి. డైరెక్ట్ వేడి పాలలోనే వేసేయాలి, అసలు షుగర్ వేయని అవసరం లేదు. నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే మనం బయటైనా కొనుక్కు తినొచ్చు, కాకపోతే మన చేతులతో మనం నీట్గా చేసుకున్నట్టుగా బయట ఉండవు కదండి. అంటే బయటే తినొద్దని కాదు, ఎప్పుడైనా ఇంట్లో అందరం తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకుని అయితే తినొచ్చు. చూసారు కదా, బాగా మరుగుతున్నాయి పాలైతే. మధ్య మధ్యలో ఎందుకు కలుపుతున్నానంటే మేగడలాగా వచ్చేస్తుంది కదండి, అలా రాకుండా కలుపుకుంటే పాలు బాగా మరుగుతాయి. బాగా మరిగిపోయినాయండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ పౌడర్ అయితే వేసేసుకుందాము. మొత్తం ప్యాకెట్ అంతా పడిపోద్దండి, లేకపోతే టేస్ట్ బాగోదు. ఫుల్ ప్యాకెట్ అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఉండలు కట్టకుండా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ పౌడర్ ఏంటో అండి, అసలు మిక్స్ చేయకపోయినా కూడా మంచిగా అసలు ఉండలు కట్టకుండా మెల్ట్ అయిపోయింది. కొన్ని కొన్ని పౌడర్స్ అయితే ఉండలు కట్టేస్తాయి, కానీ ఇది అలా కట్టలేదనమాట. ఈజీగానే చేసుకోవచ్చు, చేసే విధానాన్ని బట్టి అయితే ఉంటుంది. కాకపోతే కొంచెం కష్టపడాలండి. ఏదన్నా మనం తినాలనుకుంటే కష్టం పడంది మనం ఏమీ సాధించలేం కదా. ఇది కూడా అంతే, ఫుడ్ అయినా అంతే.
నోటికి రుచులు తినాలనిపించినప్పుడు మరి ఇంకా తప్పదు కదండి, చేసుకోవాలి. పౌడర్ వేసాక కూడా కొంచెం సేపు మరగబెట్టుకోవాలండి. కొంచెం థిక్గా అయ్యే వరకు మరగబెట్టుకోవాలి, లేకపోతే ఐస్ క్రీమ్ తయారవ్వదు. అందుకే ఐస్ క్రీమ్ పౌడర్ వేసిన తర్వాత కూడా మరగబెడుతున్నాను బాగా. అంతలా చూపించిన అవసరం లేదు, కానీ కాకపోతే మీకు కూడా తెలియాలి కదా అన్నట్టు లెంత్ ఎక్కువైనా పర్వాలేదులే అని చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా మరిగిందండి, చూసారు కదా, కొంచెం చిక్కగా అయింది. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె అంటే బాక్స్ లాంటిది తీసుకున్నానండి నేను. ఒక పక్కన పెట్టి మొత్తం చల్లారిపోయే వరకు అయితే చల్లారబెట్టుకోవాలి. అంటే ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి, దాని గురించి బాగా చల్లారిపోయే వరకు అయితే ఒక గంట పైన పెట్టిందండి మొత్తం చల్లారడానికి. చల్లారిన తర్వాత మూత క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఒక టూ త్రీ అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టిన తర్వాత గట్టిగా అయితే అవుతుందండి. నేను కొంచెంసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసిన తర్వాత చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ తీయడానికి రాదు కదా. చూసారు కదా, గట్టిపడింది. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఈ మొత్తం అంతా అందులో వేసేసుకోవాలి. ఎంత బాగా మిక్సీ పట్టుకుంటే ఐస్ క్రీమ్ అంత టేస్టీగా వస్తుందండి. మొత్తం అంతా అందులో వేసేసుకుందాం. కొంచెం కొంచెం వేసేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఎంత బాగా గ్రైండ్ చేస్తే అంత టేస్ట్ కూడా బాగా వస్తుంది. మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయింది. చూడండి, కొంచెం బబుల్స్ బబుల్స్ లాగా అయితే వస్తుంది అన్నమాట. ఇది మళ్ళీ అదే గిన్నెలోకి అయితే పోసేసుకుందామండి. ఇంతకుముందు ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఆ బౌల్లోకి తీసేసుకుందాం. మళ్ళీ మళ్ళీ ఇలా బౌల్లో పోసేసుకున్న తర్వాత ఒక ఫోర్ అవర్స్ అయితే మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. అలా పెడితే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. నేను టేస్ట్ కోసం జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. తింటుంటే మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ఇలాగా ఐస్ క్రీమ్ ఇంట్లో చేసుకున్నారా చేసుకున్నారా లేదో నాకు కామెంట్ అయితే చేయండి.
ఒకవేళ నా వీడియో నచ్చిందో లేదో అది కూడా కామెంట్ చేయండి. జీడిపప్పు వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలండి, లేకపోతే ఒక సైడ్కి ఉండిపోతాయి కదా. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే చూపించలేదండి. చూసారు కదా, గట్టిగా అయిపోయింది ఐస్ క్రీము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం ఐస్ క్రీము. నిజంగా మనం బయట తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అలాగే వచ్చిందండి. కాకపోతే డెకరేషన్ చేయడం వాళ్ళు చేసినంతగా మనం చేయలేం కదా. నాకు వచ్చినట్టు నా స్టైల్లో నేనైతే చేశాను. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. వెనీలా ఐస్ క్రీమ్ బయట తిన్న టేస్టే ఉంది, కొంచెం కూడా ఏమీ తేడా లేదు. ఎండ వేడి వల్ల ఇలా ప్లేట్లో వేయగానే కరిగిపోతుందండి. పైన మళ్ళీ కొంచెం పిస్తా పప్పు వేసుకుంటున్నాను డెకరేషన్ కోసం. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఇంకా ఇలాంటి వీడియోలు ఇంకా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరందరూ నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you for watching friends.